హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో నిన్న యాష్ సార్ చెప్పిన విషయాల్ని మనం మ్యాక్సిమం నిన్న క్లారిటీగానే చెప్పాము. బట్ ఇంకా క్లారిటీగా అయితే దాని గురించి మీకు డేట్స్ వచ్చినాయి కదా, ఈ రెండు వేల ఇరవై తొమ్మిది డేట్ ఏంటి, ఈ డిసెంబర్ ఒకటి డేట్ ఏంటి, రెండు వేల ఇరవై ఆరు ఏంటి, ఇవన్నిటి మీద క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు అరవై మందికి వస్తాయి అంటున్నారు కదా లింక్స్, దీని గురించి, దాంతోపాటు క్రిస్ జాన్సన్ సార్కి యాష్ సార్ మెసేజ్ పెట్టారంటే ఆ వీడియో కూడా చూశాను, దాంట్లో ఆయన ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ క్లారిటీ అయితే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఒక టెన్ పర్సెంట్ అనేది మిస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు కూడా అంత క్లారిటీగా మనకు చెప్పలేదు కాబట్టి ఒక టెన్ పర్సెంట్ అనేది మిస్ అవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి నేను గమనించింది ఏంటంటే చాలామంది మన ONPASSIve ఫౌండర్స్ చాలా నేర్చుకున్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంతమంది ఎన్ని ఛానల్స్ వచ్చినా సరే సబ్జెక్ట్ ఎవరు కరెక్ట్గా చెప్తున్నారు, ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదో మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే బట్టి పట్టే వాళ్ళ గురించి మీరు కూడా తెలుసుకుంటున్నారు, ఎవరు బట్టి పడుతున్నారు, ఎవరు వీడియో చూసి నేర్చుకొని చెప్తున్నారు అనేది మీకు తెలుస్తుందన్నమాట. దాన్ని చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యా. లెక్క అయితే నేను చాలా వీడియోలు చాలా ఆడియోలు విన్నాను. బట్ మీ యొక్క కామెంట్స్లు నేను ఎవరెవరికి కామెంట్స్ పెడుతున్నారు ఏంటనేది మొత్తం చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఒక రకంగా నేనే మంచిగా చెప్తున్నానేమో అని నాకైతే ఫీలింగ్ వచ్చింది. ఆ కామెంట్స్ అని చూసిన తర్వాత నేను హ్యాపీ, thank you. ఖచ్చితంగా మీరు నిజాలు తెలుసుకుంటే ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది మీరు చేసే వర్క్ మీద. ఓకే, మనం ఆ టాపిక్ నుంచి పక్కకు వెళ్తే నేను చేసే ఫ్రీ కాన్సెప్ట్లు కూడా చేసుకోండి. కింద లింక్స్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పెట్టుబడి లేకుండా సంపాదించవచ్చు. చాలామంది వాళ్ళు రీఛార్జీలు చేసుకోవడానికి వాటికి యూజ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే, మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం అండి. ముందుగా ఏంటంటే క్రిస్ జాన్సన్ సార్ లైవ్ రాగానే కింద చూశారు కానీ ఏం పెట్టాడు, a personal message from Ash Mufareh అన్నట్టుగా పెట్టారు. అంటే పర్సనల్ మెసేజ్ అనేది యాష్ సార్ నుంచి వచ్చింది, అది కూడా నాకు అన్నట్టుగా పెట్టారన్నమాట. వీడియో మొత్తం చూసి హాఫ్ అన్ అవర్ వీడియో అసలు ఏం మెసేజ్ పెట్టాడు ఏంటనేది క్లారిటీ లేకుండా మ్యాక్సిమం అంతా కూడా మోటివేషనే ఉందండి. అరగంట మోటివేషన్ నేను మీకు చెప్పలేను కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా రెండు ముక్కలు చెప్పేస్తాను క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్పారు అనేది. ముందుగా ముఖ్యమైన విషయం ఏంటంటే నేను స్క్రీన్ షాట్ కూడా చెప్పాను చూసుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బిజినెస్ అనేది ప్రజలకు హెల్ప్ చేయడానికి మాత్రమే పనిచేస్తుంది, అంతేగాని ఇదేమీ డబ్బులు సంపాదించడం కోసం కాదు. చూసారుగా, not about money making అంటే డబ్బులు తయారు చేయడానికో సంపాదించడానికో కాదు. ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఈ విక్టరీ విత్ యాష్ అనేది ప్రజలకు సహాయం చేయడంలో ఉపయోగపడుతుంది, హెల్ప్ చేయడంలో ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్పారు. అలాగే నేను ఇన్వెస్ట్ చేసింది ప్రోడక్ట్స్ మీద కాదు, నేను యాష్ సార్ మీద ఇన్వెస్ట్ చేశాను, ఆయన మీద నమ్మకంతో నేను ముందుకి వెళ్తున్నాను అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే విక్టరీ విత్ యాష్ అనేది ఎవరైనా ఎవరైతే పగిలిపోయిన హృదయాలు, అంటే ఈయనకి అరవై ఏళ్ళు వచ్చేసినాయి అంటే ఇప్పుడు దాకా ఏం సాధించలేకపోయాను, నాలాగా చాలామంది వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పగిలిపోయిన హృదయాలకి ఇది ఒక మంచి ఊరటనిస్తుంది. అలాగే విక్టరీ విత్ యాష్లో ట్రైనింగ్ సెక్షన్స్, లెర్నింగ్ సెక్షన్స్ ఉంటాయి. ఓకేనండి, లెర్నింగ్ అన్నా నేర్చుకోవడం, ట్రైనింగ్ అన్నా నేర్చుకోవడమే. ఓకే, ఇది మీరు గమనించండి. నాకు ఆ మొత్తం మీద ఆయన చెప్పిన హాఫ్ అన్ అవర్లో నాకు అవసరమైన పాయింట్లు ఇవి మాత్రం అనిపించాయి. మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మనం మిగతా టాపిక్లోకి, అదే నిన్న మనం మిస్ చేసిన టాపిక్లోకి వెళ్ళిపోదాం. లెక్క ప్రకారం దిలాన్ సార్ నుంచి ఏదైనా వాయిస్ కానీ వీడియో కానీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశా, కానీ నిన్న మీటింగ్లో దిలాన్ సార్ కూడా లేరు. దిలాన్ సార్ మీటింగ్లో మనకి యాస్ సార్ మీటింగ్లో దిలాన్ సార్ కనబడలేదు. ఈ పాటికాయ నుంచి వాయిస్ రావాలి, బట్ నిన్నటి నుంచి ఇప్పుడు దాకా వాయిస్ రాలేదు. మరి ఏంటి అనేది విషయం మనకు తెలియదు కాబట్టి అది కూడా చూడాలి. Okay, next victory with ash అనేది నా కోసం కాదు, నా సొంత ఉపయోగం కోసం, నా కోసం నేను తెచ్చింది కాదు. విక్టరీ విత్ యాష్ అనేది నాతో కలిసి నడిచి అందరికీ నాతో కలిపి విజయం రావడం కోసమే విక్టరీ విత్ యాష్ అనేది నేను చెప్పాను అన్నట్టుగా పెట్టారు. అది కూడా మీకు స్క్రీన్ షాట్ పెట్టా. ఓకేనా, విక్టరీ విత్ యాష్ అంటే ఆయనతో కలిసి విజయం సాధించాలనుకునే వాళ్ళ కోసమే విక్టరీ విత్ యాష్ అని పెట్టారు, కానీ విక్టరీ విత్ యాష్ అంటే నేను సక్సెస్ అవ్వడం కాదు అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. చెప్పాను కదండి, నా దాంట్లో గుడ్ ఆర్ బ్యాడ్ రెండు కూడా సమానంగా చెప్తాను. ఒక ఆయన చెప్పినే చెప్తున్నాను ఇక్కడ. ఓకే, అలాగే విక్టరీ విత్ యాష్ అనేది మన కలలను నిజం చేసుకోవడానికి తయారు చేసిన ఒక ప్లాట్ఫామ్. ఓకేనా, ఇదేమి న్యూ బిజినెస్ కాదు, మన కొత్త బిజినెస్సే విక్టరీ విత్ యాష్ కాదు. అలాగే మన పాత బిజినెస్ పేరు కూడా విక్టరీ విత్ యాష్ కాదు. రెండింటికి మధ్యలో ఉన్న బ్రిడ్జే ఈ విక్టరీ విత్ యాష్. అంటే దీని నుంచి దానికి వెళ్ళే ముందు మనం మన పాత కళని ఆన్పాసులో గతంలో ఇబ్బంది పాలు అయ్యాయి కాబట్టి అది టైం పడుతుంది కాబట్టి దాని నుంచి మనం ముందుకు వెళ్ళడానికి విక్టరీ విత్ యాష్ అనే ఈ ట్రైనింగ్ ట్రైనింగ్ లెర్నింగ్ ప్రోగ్రామ్ని తెచ్చి దీని ద్వారా మనం న్యూ బిజినెస్లో మనం ఏం చేయాలి, మనకి ఏ రకంగా సక్సెస్ అవుతుందని నేర్పించడానికి ఇది ప్లాట్ఫామ్ అనేది తయారు చేయడం జరిగింది. ఓకేనండి, కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది ఏమి న్యూ బిజినెస్ కాదు. కానీ చాలామంది అయితే వాళ్ళ ఛానల్ పేర్లు మార్చేసుకున్నారు, మళ్ళీ మార్చుకుంటారు. ఇదంతా కామనే కదా, అంతా కామనే. పేరు మార్చుకోమని ప్రతిసారి మారుస్తారు, నేను మాత్రం మార్చాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నుంచి జీకే లుక్స్ అనేది మన ఛానల్ పేరు, అది మాత్రం మారదు. ఓకే, ఇప్పుడు డేట్ల గురించి డేట్ల గురించి కన్ఫ్యూజ్ అయ్యారు మీరు. నేను కూడా చెప్పాను మీకు నిన్న వీడియోలోనే, నేను చెప్పేదైనా మిస్టేక్ ఉంటే రేపు కవర్ చేస్తాను, కంగారు పడద్దని. బట్ నేను కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే మనకి రావాల్సిన మెయిన్ బిజినెస్ ఏదైతే ఉందో అది ఏప్రిల్ పదిహేను పలానా ఎవరిదో పుట్టినరోజు ఉంది, దానికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేనులో అది రావచ్చు అన్నట్టు నేను చెప్తే అంతవరకు మీరు ఓపిక పట్టగలరా? పట్టలేరు. కాబట్టే ఈలోపు నేను ఈ విక్టరీ విత్ యాష్ అనే లెర్నింగ్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి దీని ద్వారా మీకు త్వరగా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. ఓకేనా, కాబట్టి ఇక్కడ మెయిన్ బిజినెస్ రావడానికి అంత టైం పడుతుందని ఉజ్జాయింపుకు మాత్రమే ఆయన చెప్పాడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేను దాకా ఏది రాదు అని చెప్పలా. అలాగే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒకవేళ నిజంగా మన ఆన్ ప్యాసివ్ గురించి మనం మాట్లాడుకోవాలన్నా ఆన్ ప్యాసివ్కి సంబంధించిన ఏదైతే ఉందో ఆన్ ప్యాసివ్ అనేది మూతపడలేదు, ఆన్ ప్యాసివ్ ఇటు పారిపోలేదు, ఆన్ ప్యాసివ్ ఇక్కడే ఉందని చెప్పి యాష్ సార్ నిన్న వీడియోలో కూడా చెప్పారు, మీరు అందరూ చూసే ఉంటారు. కానీ నాకు అర్థం కాని విషయం ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను నేను, ఇక్కడ క్రిస్ జాన్సన్, రెడ్ రెఫన్, మిగతా లీడర్స్ అందరూ కూడా ఆన్ ప్యాసివ్కి సంబంధించిన వీడియోలు ఎందుకు ప్రైవేట్లో పెట్టారు లేదా ఎందుకు డిలీట్ చేశారు, కంపెనీ అనేది ఉంది, కంపెనీ ఎటు పోలేదు అన్నప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఇంకా కొంతమంది అయితే ఆన్ ప్యాసివ్ పేరే వాడకూడదు అంటున్నారు. ఇప్పుడు కంపెనీ ఏమో ఆన్ ప్యాసివ్ ఉంది, ఆన్ ప్యాసివ్ ఎటు పోలేదు, ఆన్ ప్యాసివ్ అనేది అలాగే ఉంటుంది, ఆన్ ప్యాసివ్ మనకి ఆ పాపప్లు వస్తామంటే ఆయన కంపెనీ చెప్తుంది. వీళ్ళేమో ఆన్ ప్యాసివ్ను వాడకూడదు, ఆన్ ప్యాసివ్ పేరు యూజ్ చేయకూడదని వీళ్ళు అంటున్నారు. కంపెనీని నమ్మాలా మన వాళ్ళని నమ్మాలా అనేది నాకు అర్థం కావట్లా. అంతే కదండి, మీరు ఇక్కడ ఫ్రాంక్గా నేను చెప్తున్నా. కాబట్టి ఇక్కడ కంపెనీ ఏమో ఆన్ ప్యాసివ్ ఉందనే చెప్తుంది, ఆన్ ప్యాసివ్ ఉంది ఎటు పోలేదు, బట్ అది విరిగిపోయిన బోరుకొచ్చిన బండి కాబట్టి దాన్ని పక్కన పెట్టేశాం. కాబట్టి మన కొత్త మెయిన్ బిజినెస్లోకి వెళ్ళే ముందు ఈ విక్టరీ విత్ యాష్ అనే లెర్నింగు ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేర్చుకున్న తర్వాతే మనం కొత్త ప్రోగ్రాంలోకి వెళ్తామన్నట్టుగా చెప్పారు. అలాగే ఫస్ట్ క్లాస్ అనేది ఉదాహరణకి డిసెంబర్ ఫస్ట్లో ఉంటే డిసెంబర్ సెకండ్ కల్లా మీరు చాలా ఉత్సాహంగా ఉంటారని చెప్పాడు ఆయన. డిసెంబర్ ఒకటి అనేది ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, ఓకేనా. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన ఉజ్జాయింపుకి అండి ఇది, ఓకే. ఉజ్జాయింపుకి డిసెంబర్ ఒకటో తారీఖున మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడితే రెండో తారీఖు కల్లా మీరు అన్నీ కూడా నేర్చుకున్నట్టు అన్నీ తెలుస్తాయి. అలాగే మీరు అరవై నుంచి తొంభై రోజుల్లో మొత్తం కూడా దీని గురించి పూర్తిగా క్లారిటీ తెలుసుకుంటారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా మీరు దీంట్లో మంచి ఉత్తీర్ణత సంపాదిస్తారన్నారు. ఇక్కడ ఎక్కడా కూడా ఆయన డబ్బులు సంపాదిస్తారు అని చెప్పలే, డబ్బుల టాపిక్ అయితే రాలేదండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, డబ్బుల టాపిక్ అయితే నేను ఎక్కడా కూడా రాలేదు. కేవలం ఏంటంటే మీరు మంచిగా నేర్చుకుంటారు, మీ బిజినెస్కి మన బిజినెస్కి పనిచేసే విషయమైన విషయాలన్నీ వస్తాయి. అలాగే నేను ఇక్కడ ఒక క్లాస్కి వంద డాలర్లు మీ దగ్గర తీసుకోవచ్చు, కానీ నేను ఇదంతా కూడా విక్టరీ విత్ యాష్ అనేది మీకు ఒక గిఫ్ట్ కింద ఫ్రీగా నేర్పిస్తున్నాను. ఇది మొత్తం కూడా పూర్తిగా ఉచితం. ఏది పూర్తిగా ఉచితం? విక్టరీ విత్ యాష్లో ట్రైనింగ్ ప్రోగ్రాంలు పూర్తిగా ఉచితం. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే మెయిన్ బిజినెస్ వచ్చిన తర్వాత అందులో ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అందులో డబ్బులు కట్టిస్తారా లేదా అన్నది మాత్రం ఆయన క్లారిటీగా చెప్పాల. కానీ ఒకటి మాత్రం చెప్పారు మధ్యలో వీడియో, మెయిన్ బిజినెస్ అంటే మనకు బిజినెస్లో ఏముంటాయి, ప్రోడక్ట్స్ ఉంటాయి, ప్రోడక్ట్స్లో మనం ప్యాకేజీలు బై చేయాలి, కమిషన్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టుగా చెప్పాడు మళ్ళీ అదే వీడియోలో. కాబట్టి చెప్తున్నాను కదా, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు, ఓకేనా. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. కానీ నేను నైంటీ పర్సెంట్ క్లారిటీ మీకు ఇస్తున్నా ఇక్కడ, ఓకేనా. కాబట్టి ఒక్కసారి క్లారిటీగా మీకు చెప్పేస్తాను. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేను అన్నది ఏంటంటే అప్పుడు దాకా మెయిన్ బిజినెస్ రావడానికి టైం పడితే అంత టైం మీరు వేస్ట్ చేసుకోకూడదు. కాబట్టి ఈ ఈ లోపే నేను విక్టరీ విత్ యాష్ ద్వారా మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి మీకు త్వరగా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నానని ఆ ఆ టైం అండ్ డేట్ వాడనమాట ఆయన. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేను. అంతేకాని అప్పుడు దాకా ఏం రాకపోతే మనం నాలుగేళ్ళు ఇంకా వెయిట్ చేయలేం కదా, అర్థం చేసుకోండి, ఓకేనా. దానికి సంబంధించి అది ఉజ్జాయింపు కింద. రెండోది వచ్చేసి డిసెంబర్ ఒకటి దాకా మనకి ట్రైనింగ్ పెట్టరా అంటే అది కూడా కాదు, అది కూడా ఆయన ఉజ్జాయింపుకే చెప్పారు. ఎగ్జాంపుల్కి డిసెంబర్ ఒకటి అంటే డిసెంబర్ రెండు కల్లా మీరు ఫస్ట్ ఫస్ట్ రోజు నేర్చుకున్నది ఇంకా ఇంట్రెస్ట్గా ఉండేది రెండో రోజుకి అన్నట్టుగా చెప్పాడు అనమాట.
అలాగే మీకు రెండు వేల ఇరవై ఆరులోపు మీరు మంచిగా సక్సెస్ అవుతారని చెప్పాడు. కానీ సక్సెస్ అయిలో మనకి అమౌంట్లు అనేవి వస్తాయా లేదా అనేది క్లారిటీగా చెప్పలేదు. ఓకేనండి. కాబట్టి డేట్లు టయాలు మనం పక్కన పెట్టేస్తే ఈ డేట్లన్నీ మర్చిపోతాం మనం. అసలు ఈ అక్టోబర్ నెలలో ఏం జరుగుద్ది అంటే ఖచ్చితంగా లింక్స్ అయితే వస్తాయి. ఆ లింక్స్ కూడా ఎవరికి వస్తాయి, ఇది అన్నిటికన్నా టాప్ క్వశ్చన్. ఇప్పటికి నాకు ఒక నలుగురు ఐదుగురు పెద్ద లీడర్స్ ఆల్రెడీ ఆఫర్ లెటర్స్ పంపిస్తున్నారు. ఆఫర్లు అంటే నాకు ఉపయోగపడేవి కదండి, వాళ్ళకు ఉపయోగపడేవి. అంటే ఒకవేళ మన ఏపీ తెలంగాణలో ఎవరికి లింక్స్ వస్తాయి ఎవరికి తెలియదు లీడర్స్కి. కాబట్టి ఆల్రెడీ ఒక ముగ్గురు నలుగురు లీడర్లు అయితే నాకు మెసేజ్ల ద్వారానో ఫోన్స్ ద్వారానో అప్రోచ్ అయ్యారన్నమాట. ఇప్పుడు ఒకవేళ అరవై మందిలో నాకు లింక్ వస్తే నా లింక్ ద్వారానే నువ్వు జాయిన్ అవ్వాలి అంటున్నారు. అంటే గతంలో GK looks negative, GK looks waste గాడు అన్న వాళ్ళే ఇప్పుడు మళ్ళీ నాకు ఫోన్ చేసి నా లింక్ ద్వారా జాయిన్ అవ్వు అంటున్నారంటే మీరు ఆలోచించాలన్నమాట. అవసరం మనిషిని ఎలాగైనా మారుస్తుంది. ఓకేనా? కాబట్టి ఇది పొజిషను. కాబట్టి ఇక్కడ మనం పార్టిసిపేట్ చేసిన ఆరు లక్షల మందిలో ఎవరైతే ఈ సర్వేలో పార్టిసిపేట్ చేశారో మొత్తం మీద ఆరు లక్షల మంది రెండు వందల దేశాల నుంచి పార్టిసిపేట్ చేశారు. కానీ వీళ్ళు కొంతమందికి మాత్రమే ముందుగా టెన్ పర్సెంట్ అంటే అరవై వేల మందికి ఇద్దాం అనుకున్నారు. సరే అంతమందికి వద్దనుకున్నారు. దాని తర్వాత పదివేల మంది, వెయ్యి మంది, దాని తర్వాత లాస్ట్కి కేవలం వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా లెక్క రాదనుకుంటున్నాను నేను. అరవై మంది అంటే ఆరు లక్షల అరవై మంది, అరవై మందికి మాత్రమే లింక్స్ ఇస్తా అంటున్నారు. అంటే zero point zero one percent కింద మనం కన్సిడర్ చేయొచ్చు. ఆరు లక్షల మందిలో కేవలం అరవై మందికి మాత్రమే లింక్స్ అనేవి ఇస్తాను. అది కూడా బిల్ మోస్ట్ రేంజ్లో. బిల్ మోస్ట్ ప్రతిరోజు రెండు మూడు వీడియోలు ఆన్ పేస్ గురించి లేకపోతే మన కొత్త చాప్టర్ గురించి ఏదో ఒకటి పెడుతూనే ఉంటాడు కదా. ఈ రకమైన ఎవరైతే మార్కెటింగ్ చేస్తారో కంపెనీ గురించి ఈజీగా మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ నేను చెప్తున్నాను కాదు, బిల్ మోస్ట్నే ఆయన చెప్పారంటే అక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ రేంజ్లో ఎవరైతే కంపెనీని ప్రమోట్ చేసి కంపెనీలతో ఇన్ని సంవత్సరాలు బట్టి ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తా, అలాంటి వాళ్ళకి మాత్రమే అన్నారు. ఇక్కడ పేర్లని మొత్తం ఎక్కువ మందికి చెప్పాల. ఓకేనా? వాళ్ళు అరవై మందికి. మరి ఏపీ తెలంగాణ మనకి ఏ లీడర్స్కి వస్తాయి లింక్స్ మొదటగా అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఎవరు కూడా మనకి గతంలో లాగా ప్రతి ప్రతి వారం ఒకటో వారం రెండు సార్లు జూమ్ మీటింగ్లు పెట్టి మనకేమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఏదో వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చినప్పుడు ఒక వాయిస్ చేస్తున్నారు. అది కూడా కొంతమంది మాత్రమే, పెద్ద లీడర్స్ మాత్రం చాలా తక్కువ మాత్రమే చేస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను ఎవరి పేర్లు ఊర్లు నేను ఎప్పుడు కూడా చెప్పను, అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఎవరికి వస్తుంది ఏంటి అనేది అది కాలమే నిర్ణయిస్తుంది. ఈ అరవై మందిలో ఎవరు ఉంటారు అది కూడా ఈ అక్టోబర్ నెలాఖరులోపే మనకు లాంచ్ చేస్తా అని చెప్పారు. కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది ఎలా లాంచ్ చేస్తారు, ఎవరికి ఈ అరవై మందిలో ఎవరిని ఎంచుకుంటారు మన ఏపీ తెలంగాణలో లీడర్స్ అనేది మనం గమనించాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ డబ్బులు మ్యాటర్ అనేది నేను గతంలో కూడా చెప్పాను. అక్టోబర్లో మనం ఎటువంటి అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయలేమని. ఇక్కడ నవంబర్లో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే అది మనం చెప్పలేమండి. ఎందుకంటే డబ్బులు టాపిక్ కంపెనీ తేకుండా నా సొంతంగా నాకు నచ్చిన డేటు మీకు ఏదో చెప్తే మీరు పని చేసుకోవడం మానేస్తే ఆ ఇబ్బంది అనేది మీకన్నా నాకు ఎక్కువ ఉంటుంది. నా వల్ల పలానా వ్యక్తి పని చేసుకోవడం మానేసాడే, నా వల్ల ఇబ్బంది పడుతున్నాడే, నేను కరెక్ట్గా డేటు టైం తెలుసుకోకుండా ఎందుకు చెప్పానని నేను ఫీల్ అవుతా. అందుకే నేను ఎప్పుడు కూడా డేట్లు టయాలు అఫీషియల్గా వచ్చేదాకా చెప్పను. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఈ నెలాఖరులోపు ఒక అరవై మందికి అయితే లింక్స్ వస్తాయి. ఆ లింక్స్ ద్వారా కంపెనీ లాంచ్ అవుతుంది, వాళ్ళ ద్వారా మనం రావాలి అన్నట్టుగానే ఇక్కడ మనం అర్థం చేసుకుంటున్నాం అన్నమాట.
అంటే ఆరు లక్షల మందిలో కేవలం అరవై మందిని సెలెక్ట్ చేశారు. ఓకే, ఇంకా దాని గురించి పూర్తి క్లారిటీ అనేది లింక్స్ వచ్చే ముందే మనకు తెలుస్తుంది. ఓకేనండి, కాబట్టి ఎవరు టెన్షన్ పడకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, దయచేసి ఖాళీగా అయితే ఉండొద్దు. ఓకేనా? అలాగే మీరు పార్ట్ టైంకి ఏదైనా సరదాగా చేసుకోవాలి లాస్ లేకుండా అంటే నేను చెప్పిన ఈ ఫ్రీ కాన్సెప్ట్లు చేసుకోండి, దీనివల్ల నష్టం ఏముంది? ఓకేనండి, ఫ్రీ కాన్సెప్ట్లు చేసుకోండి. దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ మధ్యలో ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వాట్సాప్ గ్రూప్ ఇచ్చా ఫ్రీ కాన్సెప్ట్లకు సంబంధించి, దాంట్లో లాగిన్ అయ్యి ఉండండి. ఖచ్చితంగా మీకు ఒక రూపాయి వచ్చే విషయం నేను చేస్తాను నాకు కుదిరినంత వరకు. ఓకేనా? Thank you అండి. వీడియోలు ఇంత ఉంది, మీకు మ్యాక్సిమం అర్థమైంది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా కింద ఎస్ అని కామెంట్ పెట్టండి, నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి, thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.